ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఏమిటి అంటే మనతో పాటి కడదాకా వచ్చేటువంటిది ఏమిటి అంటే, చాలామంది చెప్తుంటారు నువ్వు చేసుకున్నటువంటి పుణ్యము నీతో పాటు వస్తుంది అంటే ఖచ్చితంగా అయితే కాదు. దీనికి మన శాస్త్రం ఒక మాట చెప్పింది. మృతం శరీరముసృజ్య కాష్టలోష్ట సమక్షతౌ విముఖా బాంధవాజాః ధర్మస్థమనుగచ్చతి. అంటే నీతో పాటి కడదాకా ఏమి వస్తుంది అంటే కేవలం నీవు ఆచరించినటువంటి ధర్మం మాత్రమేను. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ధర్మాచరణ చేస్తూ ఉండాలి అని చెప్పేసి మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనం ఏం చేస్తుంటాం? నిద్ర లేచినప్పటి నుంచి నా పిల్లం, నా బిడ్డలు, నా ఆస్తులు అనేటువంటి వాటి కోసం మనం ఎప్పుడూ పరిగెడుతూ ఉంటాం. కానీ వాటి వలన మనకేమన్నా లభిస్తుందా అంటే కేవలం ప్రాపంచిక సుఖం మాత్రమే వాటి వలన లభిస్తుంది. కానీ మనకి ఏమి కావాలి అంటే శాశ్వత సుఖం, శాశ్వత సుఖం కావాలి. అది ఏమి ఇస్తుంది అంటే కేవలం ధర్మాచరణ మాత్రమే ఇస్తుంది. కాబట్టి మనిషి ఎప్పుడూ కూడా ధర్మాచరణ చేస్తూ ఉండాలి. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పారు, ధర్మో రక్షతి రక్షితః. నీవు ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మం నిన్ను ఎప్పటికీ కూడా రక్షిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మన హైందవ సాంప్రదాయం ఏ విధంగా అయితే మన ధర్మాన్ని చెప్పిందో ఆ విధంగా మనం ధర్మాన్ని ఆచరిద్దాం. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.